అవివాహిత స్థితిలో ఆనందించుట మొదటి భాగానికి కొనసాగింపుగా ఈరోజు ధ్యానం. అవివాహిత స్త్రీకి భద్రత. అవివాహిత స్త్రీకి భద్రత ఆమె సృష్టికర్త నుంచే లభిస్తుంది. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. నూట ఇరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనంలోని భాగం. తన జీవితంలో దేవుని చిత్తాన్ని ఆమె అంగీకరించినప్పుడు దీనిని అనుభవిస్తుంది. దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రం నా ఆంతర్యములో ఉన్నది. నీ కృపా సత్యము నన్ను ఎప్పుడునూ కాపాడునుగాక. కీర్తనల గ్రంథం నలభైవ అధ్యాయం పద్దెనిమిది పదకొండు వచనాలు. దేవునితో ఈ ప్రత్యేకమైన సంబంధాన్ని పెంపొందించుకోవడం ఎంతో ప్రాముఖ్యం. ఆయన బిడ్డల్ని ఎన్నడూ ఆయన విడువడు, ఎడబాయడు. తన కుమారుడైన యేసుతో సహవాసం మనకిస్తాడు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయ్యున్నాడు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా అని ఆయనకు పేరు. యేసుక్రీస్తు ద్వారా దేవుని యందున్న ప్రేమ నుంచి మనల్ని ఎవ్వరూ విడదీయలేరన్న నిశ్చయతని ఆయన మనకిస్తాడు. ఆత్మగౌరవం. నీ స్త్రీత్వంలో సంతోషించు. నీ సృష్టికర్త నీకందించిన స్థితి, హోదాలో హాయిగా ఆనందించు. నీ లింగ ప్రతిష్టతకు సంబంధించి దేవుడు బహిరంగంగా ఇచ్చిన ప్రకటన ఇది. గర్భంలో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, ఆయన కన్నుల ఎదుట పరిపూర్ణునిగా ప్రకటించి తిని. స్త్రీ సుగుణాలను అలవర్చుకో. దేవుడు వేటికి ప్రాధాన్యతనిస్తాడో అవే మన జీవితంలో నిజమైన విలువలుగా ఉండాలి. అన్ని గుణాల కంటే పవిత్రంగా జీవించటం అతి ప్రాముఖ్యమైంది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. కాబట్టి స్త్రీలు ఆలోచన, మాట, క్రియల్లో సహితం పరిశుద్ధంగా జీవించటం వారికి యోగ్యమైంది. మన శరీరాలు జీవంగల దేవునికి ఆలయం. ఒక స్త్రీ దేవునితో చక్కని సంబంధంలో కొనసాగాలని ఆశిస్తే మాత్రం అవివాహితగా ఉండుటకు దేవుడు నిర్ణయించిన ప్రమాణాలకి అనుగుణంగానే ఆమె జీవించాలి. అటువలనే పెండ్లి కాని స్త్రీయు కన్యకయు తాము శరీరమందును ఆత్మయందును పవిత్రురాండై ఉండుటకు ప్రభు విషయమైన కార్యములను గూర్చి చింతించుదురు. ఈ వాక్య ప్రేరణ ప్రకారం మార్కస్ అర్వియస్ ఇలా అంటాడు: నీలో ఉన్న దైవత్వం నీపై అధికారం చూపతగిన విశ్వసనీయమైన బాధ్యతను కలిగి ఉందనే విషయాన్ని గమనించు. జ్ఞానం. నీవు ఒక సాధారణ వ్యక్తిగా ఉన్నందుకు, అన్ని అవయవాల్ని సక్రమంగా కలిగి ఉన్నందుకు దేవుని స్తుతించు. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. సంతోషించటానికి రెండు మార్గాలున్నాయి. నీ కోరికలనైనా తగ్గించుకో, లేక నీ ఆదాయమైనా పెంచుకో. జ్ఞానం గల వ్యక్తి రెండూ చేస్తాడు. తద్వారా సమాజంలోని సాధారణ సంతోషాన్ని అధికం చేస్తాడు అంటాడు బెంజమిన్ ఫ్రాంక్లిన్.
హుందాతనం. దుఃఖిస్తూ కూర్చోవడం మనకు క్షేమం కాదు. భర్త లేనంత మాత్రాన నీ లైంగికత తగ్గిపోయిందని కాదు. ఒక మహిళగా జీవించే అర్హత లేదని కాదు. మగవాళ్లతో ఆరోగ్యవంతమైన సంబంధాలు కలిగి ఉండే అవకాశాలున్నాయి. అయితే వాళ్ళని భవిష్యత్తులో కాబోయే భర్తలుగా ఊహించుకోకూడదు. అవివాహిత స్త్రీల పట్ల మగవాళ్ళందరికీ పాడు కోరికలు ఉంటాయనే భయం ఉండకూడదు. ఒక స్త్రీ తన లైంగికతను బట్టి ఎంతో గర్వించాలి. స్త్రీగా తన వ్యక్తిత్వాన్ని ఆమె ఇతరులతో కలిగి ఉండే సంబంధాలను ఇది ప్రస్ఫుటం చేస్తుంది. ఆమె వైవాహిక స్థితి ఏదైనా ప్రేమ, ఆప్యాయత, అవగాహన కలిగి ఉండే స్త్రీగా ఈ స్వభావం సహాయపడుతుంది. వెలుపట అలంకారం మీకు అలంకారంగా ఉండక సాధువైనట్టియు మృదువైనట్టియునైనా గుణమను అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ కలది. సున్నితమైన స్వభావం. ఒంటరి జీవితం కొన్నిసార్లు సమస్యగా పరిణమించే అవకాశం ఉంది కాబట్టి అవివాహిత మహిళలు తమలాంటి అభిరుచులు, దృక్పథాలు గల తమ తోటి వయసు వారితో స్నేహ సంబంధాల్ని పెంపొందించుకోవాలి. మానవులకు సమాజంలో అన్యోన్య సహవాసం అవసరం. వాళ్ళు ఇతరులతో సంబంధాలు లేకుండా ఒంటరిగా జీవించలేరు. ఆరోగ్యవంతమైన, ఆసక్తి చూపే, పురిగొల్పే వ్యక్తులతో సహవాసం చేయడం మంచిది. చెడు స్వభావం, పనికిమాలిన ముచ్చట్లు చెప్పే చెడ్డ స్నేహితులను ఎంచుకుంటే దుష్ఫలితాలను ఎదుర్కొంటాం. అవివాహిత స్త్రీ ఇతరుల అవసరతల్ని సున్నితంగా అర్థం చేసుకొని ఉపయోగకరమైన పనులకు తన భావోద్రేకాల శక్తిని వినియోగించటం మంచిది. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభావం లేనివాడు కాడుగాని సమస్త విషయములలోనూ మనవలే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను. వివాహమైన మహిళలకి సమయం, శక్తి పరిమితంగా ఉంటాయి. అయితే అవివాహిత స్త్రీలు తమ శక్తిని ఇతరుల కోసం వినియోగించగలరు. సహజ జ్ఞానం, విషయాలను త్వరగా గ్రహించే శక్తి, ఇతరుల బాధ పట్ల సున్నితంగా స్పందించే తత్వం, సహానుభూతి చూపే సమర్థత మొదలైనవి దేవుడు స్త్రీలకు ప్రత్యేకంగా ఇచ్చిన సామర్థ్యాలు. స్త్రీలు పిల్లల మధ్య పనిచేయటానికి ఈ సామర్థ్యాలు ఎంతో అనుకూలమైనవి. డయకోనియా అనగా సమాజ సేవకు అంకితం చేసుకోవడం అనేది తమ శారీరక అవసరతలను తీర్చుకోవడానికి ఒక ఉదాత్తమైన రుజువుగా ఉంది. బ్రహ్మచర్యం అత్యంత నిరాశ నిస్పృహలకు లోను చేయనవసరం లేదు. సృజనాత్మకత కూడా మానసిక క్రమశిక్షణనివ్వగలదు. నేర్చుకోవడానికి తగినన్ని ఉత్తేజకరమైన పనులున్నాయి. సంగీతం, చదవడం, ఆటలు, ప్రయాణాలు కూడా ఉల్లాసాన్ని ఇచ్చే నూతన ద్వారాల్ని తెరవగలవు.
సహకారం. అవివాహిత స్త్రీల పట్ల సంఘానికి, విశ్వాసుల సహవాసాలకు బాధ్యత ఉంది. ఒకరికి ఒకరం వ్యక్తం చేసుకునే శ్రద్ధలో యేసుక్రీస్తు వారి ప్రేమను చూపగలం. మనకు ఇతర క్రైస్తవులతో పరిశుద్ధాత్ముడు బంధాన్ని ఏర్పరిచి వారి బాధ, సంతోషాల్ని, భావాల్ని అర్థం చేసుకోగలిగిన సమర్థతనిస్తాడు. ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుపడి ఉండండి. ఒంటరిగా ఉన్న వ్యక్తిని సహోదర ప్రేమతో చుట్టేయాలి. ఒకే కుటుంబానికి చెందిన సభ్యుల మధ్య ఇలాంటి బంధం ఉంటుంది. ఇది సంఘంలో వర్ధిల్లవలసిన ప్రేమకు ప్రతీక. సహోదర ప్రేమ కలవారై ఉండండి. మనం ఇతరుల పట్ల కనికరము, జాలితో నిండిన హృదయం కలిగి వారి అవసరాల్లో పాలు పంచుకునేవారిగా ఉండాలి. బాధపడుతున్న వారిపై కనికరం చూపాలని దేవుడు కోరుతున్నాడు. కరుణా చిత్తులై ఉండండి. సంఘం తనని ప్రేమించి, గౌరవించి, అంగీకరించిందని గ్రహించిన స్త్రీలలో ఆత్మవిశ్వాసం మరింత ఇనుమడిస్తుంది. మొదటి శతాబ్దంలో అనేక మంది స్త్రీలు సంఘానికి ఎలా సహాయపడ్డారో అలానే స్త్రీలు సంఘానికి ఒక సంపదలా సహాయపడగలరు. ఒంటరి జీవితం అంటే విలువలేనిది కాదు, స్త్రీత్వం కోల్పోయింది కాదు, లేక దుర్బలమైనది కాదు. ఏ వ్యక్తి కూడా ఒంటరి ద్వీపంలో ఏకాకి కారు. మనుషుల నుంచి మనల్ని మనం దూరం చేసుకుంటే సంబంధాలనే ఆశీర్వాదాలను కోల్పోయిన వారమవుతాం. ఇతరులతో సహవాసం చేయడం ద్వారా మన వ్యక్తిత్వాలను మరింత ఇనుమడింప చేసుకుంటాం. ఒంటరిగా జీవించే ఆడమనిషికి స్థిరమైన విశ్వాసం, నిండైన మనసు, కృత నిశ్చయంతో కూడిన హృదయం ఉంటే దేవుడు ఉద్దేశించిన రీతిగా ఆమె ఓ పరిపూర్ణమైన వ్యక్తిగా జీవించగలదు.